Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కోర్స్ అనేది లాంచ్ అవుతుందండి Balu IQ యాప్లోని. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు లాంచ్ అవుతుంది. అంటే మీకు December eighteenth evening six పిఎంకి అనమాట మన Balu IQ యాప్లో లాంచ్ అవుతుంది. అందులో ఏంటంటే మీకు video content plus material English medium, Telugu medium లభిస్తాయన్నమాట. అంటే బైలింగ్వల్ ఉంటుంది ఎక్స్ప్లెనేషన్ అంతా కూడాను. అయితే మరి ఈ కోర్స్ అనేది మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలంటే, ఇప్పటిదాకా మీరు కనుక Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే, డౌన్లోడ్ చేసుకుంటే ఓకే, కోర్స్ పబ్లిష్డ్ మెసేజ్ వస్తుంది. ఒకవేళ డౌన్లోడ్ చేసుకోకపోతే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి బిఏఎల్యు IQ అని చెప్పేసి కనుక సెర్చ్ చేసినట్లయితే ఓకే, మీకు Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, బిఏఎల్యు IQ అని చెప్పేసి సెర్చ్ చేస్తే. అలాగే నెక్స్ట్ కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మరి కోర్స్ డీటెయిల్స్ విషయంలోకి వస్తే మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కైనా స్టేట్ ఎగ్జామ్స్కైనా Current affairs అనేది మ్యాండేటరీ అండి. ఓకే, మీరు APPSC అలాగే TSPSC ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, లేదంటే పోలీస్ ఎగ్జామినేషన్స్కి ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్నా, లేదంటే సెంట్రల్లో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే మనకి సీజీఎల్ కానీ సిహెచ్ఎస్ఎల్ కానీ ఎంటీఎస్ కానీ, లేదంటే ప్రజెంట్ మనకి జీడీ నోటిఫికేషన్ కానీ ఏదైనా సరే ఆర్ఆర్బి త్వరలో రాబోతుంది. ఏ దేనికైనా సరే Current affairs అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ ప్లస్ కీ రోల్ అనమాట సక్సెస్కి. సో మీకు కరెంట్ అఫైర్స్ని మనం వీడియోల రూపంలో మీకు డిజిటల్ బోర్డు మీద ఓకే మీకు మ్యాక్సిమం డిజిటల్ బోర్డు మీద ఉంటాయి అన్ని క్లాసెస్ కూడాను మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది అనమాట Current affairs అనేది. ఓకే, సో కాబట్టి ఈ Current affairs కోర్స్ అనేది మీకు వ్యాలిడిటీ త్రీ మంత్స్ ఉంటుంది. ప్లస్ అలాగే ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ అంటే వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రం పెట్టాను నేను, ఎక్కువ పెట్టలేదు. One ninety nine rupees three months, ఎందుకంటే మీకు వర్తబుల్గా మీకు కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఒక టాపిక్ని తీసుకొని దానికి సంబంధించిన సరౌండింగ్ డేటా అంతా కూడా అంటే మీకు జనరల్ స్టడీస్ అంతా కూడా కవర్ అయ్యే విధంగా మీకు ఇంటిగ్రేటెడ్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది Current affairs. మీరు ఆల్రెడీ రెఫరెన్స్ కోసం కావాలంటే మన యూట్యూబ్ వీడియోస్ చూడండి, నేను Current affairs వీడియోస్ కానీ లేదంటే పాలిటిక్స్ సంబంధించి చాలా వీడియోస్ చేశాను, ఎకానమీ రిలేటెడ్ కానీ. సో మీకు ఏది చెప్పినా సరే ఆ సరౌండింగ్స్ అంతా కవర్ అయ్యేటట్టు నేను మీకు చెప్తాను. ఓకే, మీకు ఆల్రెడీ చాలామందికి తెలుసును, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈలోపు వీడియోస్ చూడండి, ఎందుకంటే ఈవినింగ్ సిక్స్ వరకు మీకు టైం ఉంటుంది కాబట్టి మీకు కోర్స్ అనేది లాంచ్ అవుతుంది. సో అలాగే దాంతోపాటు మన దాంట్లో చాలా కోర్సెస్ ఉన్నాయండి, అవైలబుల్ ఉన్నాయి. అయితే మనకి Andhra Pradesh public service commission release చేసినటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఫుల్ కోర్స్ అంటే A P P S C group two preliminary full course అనమాట బుధవారం నాడు సాయంత్రం అంటే ట్వంటీయత్ ఈవినింగ్ అనమాట లాంచ్ అవుతుంది. అందులో మనకు ఐదు సబ్జెక్టులు ఉన్నాయండి. ఒకటి Indian history, geography, sociology, current affairs, mental ability అనమాట. ఈ ఐదు సబ్జెక్టులతో కలిపి ఓకే కోర్స్ అనేది లాంచ్ అవుతుంది. టెస్ట్ సిరీస్ కూడా అందులోనే యాడ్ చేస్తాను. అలాగే గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ ఎవరైనా సరే ఇప్పుడే కావాలనుకుంటే వన్ నైంటీ నైన్ మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఉంది. ఇదైతే అది ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదు, టెస్ట్ సిరీస్ ఎగ్జామ్స్ కాబట్టి. అలాగే ఇదైతే మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది కాబట్టి దీన్ని మీకు త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఇచ్చాను నేను. ఓకే, ఫ్యూచర్లో మనం సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో కూడా లాంచ్ చేద్దామండి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన కోర్సు. సో మీకు Current affairs అనేది చాలా ఇంపార్టెంట్, దాని ఇంపార్టెన్స్ నాకు కూడా తెలిసింది కాబట్టి మీకు పీపీటీల రూపంలో, ఇమేజెస్ రూపంలో మీకు చాలా డేటా అనేది మీకు విజువల్గా మీకు పిక్చరైజ్ చేసి మీకు డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది కాంప్రహెన్సివ్ వేలోని.
ప్రస్తుతానికైతే మీకు లాంచ్ చేసినప్పుడు ఒక ట్వంటీ వీడియోస్ ఉంటాయండి. ఎందుకంటే Current affairs అంటే మనం మంచి ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు డెఫినెట్గా స్కోర్ వచ్చేటట్టు చెప్పాలి, ఎలా పెడితే అలా చెప్పకుండా. ప్లస్ దాంతోపాటుగా కొన్ని ఎంసీక్యూలు కూడా, అంటే ప్రతిదీ మనం థియరిటికల్గానే చదవలేము. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మనం ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు దాన్ని మనం ఫేస్ చేయగలమా లేదా అన్నది మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి క్వశ్చన్ని ఫ్రేమ్ చేసి దాని ఆన్సర్ని మీరు డిటెక్ట్ చేసే విధంగా ఓకే మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఒక క్వశ్చన్ ఇవ్వటం, కింద నాలుగు ఆప్షన్స్ ఇవ్వటం, దాని మీద రిమైనింగ్ ఆప్షన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళటం అనేది ఈ కోర్స్ ప్రధాన లక్ష్యం. అంటే థియరీ ఉంటుంది, ఎంసీక్యూలు ఉంటాయి, రెండు ఉంటాయి అనమాట యాక్చువల్లీ. సో అవి కాక మనం కొన్ని మిస్లీనియస్ అనమాట వీక్లీ టూ డేస్ కానీ లేదా వన్ డే కానీ యూట్యూబ్లో కూడా చేస్తుంటాము. మీరు ఒకవేళ కావాలి సార్ యూట్యూబ్లో పెట్టినా కూడా మాకు పెట్టేయండి సార్ అని అంటే పెట్టేస్తాను నేను. ఓకే, సో కాబట్టి ఓవరాల్గా Current affairsకి సంబంధించి ఎక్కువ స్కోర్ రావడం కోసం మనం ఒక కంటెంట్ని మనం స్టార్ట్ చేస్తున్నామండి. సో కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఈ వీడియో గురించి. ఓకే, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Thank you very much all of you and wish you all the best.